కాంగ్రెస్ పార్టీవి కామారెడ్డి డిక్లరేషన్ను కప్పిపెట్టే డ్రామాలు ఆడుతోందని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, పట్టణ అధ్యక్షులు పలుస రమేష్ గౌడ్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ ఘాటుగా విమర్శించారు. నిరంజన్ రెడ్డి స్వగృహంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశములో వారు మాట్లాడుతూ, స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీల ఓట్లు కొల్లగొట్టేందుకు కాంగ్రెస్ పార్టీ ఆర్డినెన్స్ అంటూ మరోసారి మోసం చేస్తుందని, ఆర్డినెన్స్ ద్వారా 42% రిజర్వేషన్లు అమలు అయ్యేటట్లు ఉంటే అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి ఎందుకు పంపిందని ఎద్దేవా చేశారు. 50% బీసీ జనాభా దాటితే తమిళనాడు తరహాలో 9వ షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగ సవరణ చేయాలని, మీ లెక్కల ప్రకారం 42% రిజర్వేషన్లు ఉన్నప్పుడు ఎందుకు చట్టబద్ధత కల్పించడం లేదని గట్టు యాదవ్ ప్రశ్నించారు. రాజ్యాంగ సవరణ పార్లమెంట్ ఆమోదం తర్వాతనే బీసీ రిజర్వేషన్లు అమలు అవుతాయని తెలిసి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని బద్లాం చేయడానికి కొత్త నాటకానికి తెరలేపిందని ఆరోపించారు. కార్మిక రైతు చట్టాలకు చట్టబద్ధత కల్పించినట్లుగానే బీసీ రిజర్వేషన్లు 42%కి చట్టబద్ధత కల్పించి స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహించాలని గట్టు యాదవ్ డిమాండ్ చేశారు.
42% మేము రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పిస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ పేరిట ఆ రోజు డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. ఆదర బదరగా ఒకరి భుజం మీద తుపాకీ పెట్టి కాల్చాలన్న ఉద్దేశంతోన ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపించడం జరిగింది. రాష్ట్రపతికి పంపించిన తర్వాత అక్కడి నుంచి ఆ బిల్లు పార్లమెంట్లో చట్టబద్ధత పొందాల్సిన అవసరం ఉంటుంది. ఆ చట్టబద్ధత పొందిన తర్వాతనే 42% రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు జరుగుతాయి. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొత్త నాటకానికి తెరలేపింది. ఇవాళ మోడీ గారి మీద దొబ్బేసి ఈ చట్టబద్ధత వాళ్ళే కల్పించాలి, మేము తీర్మానం చేసి పంపినామని ప్రజలను అదేవిధంగా మోసం చేయడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ యత్నిస్తుంది. వాస్తవంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా చట్టబద్ధత కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఆనాడు 34% బీసీ రిజర్వేషన్లను చట్టబద్ధత కల్పించడానికి ఆ రోజు ఆర్డినెన్స్ తెచ్చినప్పటికీ కేంద్ర స్థాయిలో పార్లమెంట్లో చట్టబద్ధత లేకపోవడంలే ఆ రోజు వీగిపోవడం జరిగింది. ఇవాళ మొత్తం బీసీ కులగణన సర్వే ప్రకారం ఇవాళ 52% బీసీలు ఉన్నారని ఒక సర్వే ద్వారా తెలియడం జరిగింది. కానీ ఆ సర్వేను బుట్టదాఖలు చేస్తూ ఇవాళ 42% మాత్రమే ఉన్నారని చెప్పి ఇవాళ వాళ్ళు చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆ 42% కూడా చట్టబద్ధత లేకుండా కేవలం ఆర్డినెన్స్ అనేది ఒక కొత్త నాటకం, దానికి ఎటువంటి చట్టబద్ధత ఉండదు. కాబట్టి ఖచ్చితంగా పార్లమెంటులో 42% చట్టబద్ధత కల్పించిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు వెళ్లాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మీ సోనియా గాంధీ గారు, మీ రాహుల్ గాంధీ గారు, మీ రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు వచ్చి డబ్బా కొట్టేయాల బీసీలకు ఖచ్చితంగా 42% ఇస్తామన్నారు. బీసీలందరూ కూడా అప్రమత్తతోనే ఉండాలి. ఇవాళ ప్రభుత్వం మసిపూసి మారడికాయ చేస్తుంది కాబట్టి బీసీలంతా ఏకమై మనందరం కూడా స్థానిక సంస్థల ఎన్నికలు లోపల 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు వెళ్ళాలని అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని కుల సంఘాలు కూడా డిమాండ్ చేయాలని సందర్భంగా మనం చేస్తూ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పరంగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మా జిల్లా అధ్యక్షుడు గట్టి యాదవ్ గారు.
కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం బీసీలకి 42% రిజర్వేషన్ని చట్టబద్ధత చేస్తాం, చట్టసభల్లో కానివ్వండి అన్ని రంగాల్లో కూడా బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే తన ద్వంద్వనీతిని మోసపూరిత కుట్రలనే మళ్ళీ బయటపెట్టింది. వాస్తవానికి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ మీద ఢిల్లీ పెద్దలు కూడా వచ్చి వాగ్దానాలు చేయడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే ఇవాళ స్థానిక సంస్థలు దగ్గరికి ముంచుకొస్తున్న సమయంలో ప్రభుత్వం ఏర్పాటై 19 నెలలు జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికలపై వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ మోసపూరిత ఎత్తుగడల కోసమే దీన్ని నాంచింది. బీసీలకు చట్టబద్ధత చేసి 42% ఇవ్వాల్సింది పోయి మరి ఆర్డినెన్స్ పేరు మీద కొత్త నాటకానికి దిగింది. మరి ఆర్డినెన్స్ ద్వారానే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటే మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపాల్సిన అవసరం ఏమున్నదని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మీరు పంపించింది ఎట్లా అమలు కాదని తెలిసి బీజేపీ పార్టీ ఓబీసీ మైనార్టీలను దీనిలో చేర్చిండ్రు కనుక ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు నగ్నంగా మాట్లాడడం జరిగింది. దీనిలో ముస్లిం మైనార్టీలను చేర్చిండ్రు కనుక లెక్కలు సరిగా లేవు, డివైడ్ చేసి ఇవ్వండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇక్కడున్న వాళ్ళ మంత్రులతో చెప్పించడం కూడా జరిగింది. ఇదంతా కూడా ఒక జగన్నాటకం. ఎట్లా బీసీలకు ఇదంతా జరగదు, ఇది అమలు కాదు, కేంద్రం ఎట్లా ఒప్పుకోదని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ అసెంబ్లీలో తీర్మానం చేసి చేతులు దులుపుకున్నది. కేవలం మరి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చట్టబద్ధత లేని ఆర్డినెన్స్ని తీసుకొచ్చి గవర్నర్ ద్వారా ఒక జీవోను తీసుకొని మరి దాని ద్వారా చలామణి చేద్దాం అనుకొని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కుయుక్తులు పడుతున్నది. బీసీ నేతలకు కూడా ఇవాళ సోగిలేదు. చట్టబద్ధత లేని ఈ రిజర్వేషన్ని మనం ఎట్లా అంగీకరిస్తాం? మరి వాళ్ళు వెళ్ళి ఆయనకు బొకేలు ఇచ్చి బీసీ సంఘం నాయకులంతా కూడా అమాయకులుగా లాగా గొర్రెల్లాగా తలలు ఊపుతున్నారు తప్ప దీని మీద లోతైన విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇది న్యాయపరమైనటువంటి చిక్కులు వస్తాయి తప్పకుండా. కేవలం బీఆర్ఎస్ పార్టీని బదలాం చేయడానికే రేవంత్ సర్కార్ అల్లుతున్నటువంటి కుట్రలు ఇవి. ఎట్లాగో ఎన్నికల లోపల ఎవరైనా కోర్టుకు వెళ్తే బీఆర్ఎస్ వాళ్ళు దీన్ని ఆపేసి నాటకాన్ని ఆడుతుంది. ఇప్పటికైనా బీసీ సమాజం అందరూ కూడా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. చరిత్ర తిరగరాసిన బీసీల రిజర్వేషన్ చట్టబద్ధత కాదు అనేది స్పష్టమవుతుంది. కేవలం ఇది వాళ్ళ అధికారం చేజిక్కొచ్చుకోవడానికే కాంగ్రెస్ ఆడుతున్నటువంటి డ్రామా తప్ప ఇందులో ఎలాంటి నిజం లేదనేది ఇది తీసుకురావాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 50% మించితే తప్ప మరి చట్ట సవరణ చేసేది ఏమి ఉండదు. 42% కనుక ఇందులో చట్టాన్ని సవరించే విషయం ఏం లేదు. పార్లమెంటులో మరి ఎన్నో కార్మిక చట్టాలను, మరి రైతాంగ చట్టాలని అన్నింటిని కూడా గంటల వ్యవధుల్లోనే మరి పాస్ చేసుకొని వాళ్ళకు అనుకూలంగా కార్మిక కర్షక లోకం మీద భారం మోపడానికి అయితేనేమో బిల్లులు పాస్ చేస్తారు. మరి అలా కాంగ్రెస్ పార్టీ అంత చిత్తశుద్ధి ఉంటే మరి వాళ్ళు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చాలా రాష్ట్రాల్లో కూడా వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నాయి. మరి బీసీల మీద నిజంగా రాహుల్ గాంధీకో ఖర్గేకో ఉంటే మరి రేవంత్ రెడ్డిని పక్కకు జరిపి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా ఒక బీసీని చేయాలి. మరి వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే మరి రేవంత్ రెడ్డిని దిగిపోయి మరి బీసీని చేస్తే అప్పుడు నమ్ముతాం మేము కాంగ్రెస్ పార్టీ నిజంగా చిత్తశుద్ధి ఉందా లేదా. నిజంగా బీసీ కోటాను అమలు చేయాలంటే రాజకీయంగా చిత్తశుద్ధి ఉండాలి. కాంగ్రెస్ పార్టీ అనేది చిత్తశుద్ధి లేని పార్టీ, అది కల్మషమైనది, విష పార్టీ, విషపూరితమైనటువంటి పార్టీ. గొప్పలు చెప్తారు, మేము గంగానది లాగటోళ్ళం ప్రక్షాళన చేస్తామని చెప్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్రంలో రైతాంగం ఎరువుల కొరతతోన తీవ్ర ఇబ్బందులు పడుతుంటే ఈ రాజకీయ డ్రామాకు తెరలేపింది. ఈ మంత్రులంతా ఏం చేస్తున్నారు? కేవలం ఒక ఆధార్ కార్డుకు ఒక యూరియా బస్తా ఇస్తారా? ఒక రైతుకి 100 ఎకరాల భూమి ఉన్న ఒకటే ఆధార్ కార్డు ఉంటుంది కదా. మరి ఆ సోకి లేకుండా ఇవాళ ఎకరాకో బస్తా ఇవ్వాలి, కానీ ఈ ఆధార్ కార్డుకో బస్తా ఇచ్చే దుస్థితి తీసుకొచ్చి యూరియా కొరత లేదని చెప్తారు. ఓ దిక్కు ఈ వర్షాకాలం సీజన్లో డెంగ్యూ వ్యాధులతో ప్రజలంతా కూడా తీవ్ర జ్వరాలతోనే ఇబ్బందులు పడుతుంటే మరి మంత్రులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా వైద్యపరంగా ఇలా వాళ్ళు గొప్పలు మాట్లాడుతున్నారు. కానీ క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా ప్రజల పట్ల ప్రేమ కానీ, ప్రభుత్వ రంగం నడిపించే విధానంలో కానీ వాళ్ళకి ఎటువంటి అవగాహన కానీ బాధ్యత కానీ లేదు. కనుక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ నయా వంచన బీసీలందరూ కూడా గుర్తించాలి. ఇది కేవలం ఎన్నికల కోసం చేసే డ్రామా తప్ప దమ్ముంటే ధైర్యం ఉంటే కేంద్రాన్ని ఒప్పించి చట్టబద్ధత చేయండి. ఆ చట్టబద్ధత అయిన తర్వాతనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై తెలంగాణ.
మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, నిన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి తీర్మానం చేసి అది గవర్నమెంట్ తరఫున ఒక ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగిందని చెప్పేసి మన బీసీ సంఘాల నాయకులు మరి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి వాళ్ళ పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందన తెలిపి మరి ఊరూరా పాలాభిషేకాలు చేయడం జరిగింది. ఈరోజు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్లు అనేటివి ఉత్సవ విగ్రహాలుగా మారినాయి. మరి అటువంటి దానికి మీరు రిజర్వేషన్ కల్పించుడుగా దండగా అని చెప్పేసి మా అభిప్రాయం. ఈరోజు గణాంకాలకు వెళ్తానంటే జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ 50% పైగా బీసీలు పోటీ చేయడం జరిగింది. మరి ఈరోజు ఎంపీటీసీకి కుర్చీ లేదు, జెడ్పీటీసీకి ఆఫీస్ లేదు. ఇదల్లా ఏ ప్రభుత్వాలైనా ఇప్పుడు ఏ పార్టీలైనా కానీ ఇచ్చినా కానీ 50% పైగా బీసీలు ఈ స్థానిక సంస్థల్లో ఇంకా ఎక్కువనే పోటీ చేస్తున్నారు. బీసీ, ఎస్టీ, మైనార్టీలు కలిపి 90% పైగా ఈరోజు స్థానిక సంస్థలు పోటీ చేస్తున్నారు. ఇదల్లా ముఖ్యం కాదు. బీసీ సంఘాలు అనేది నిజమైన చట్టబద్ధత ఉంటే, బీసీలమైన నిజమైన ప్రేమ ఉంటే చట్టసభల్లో తీర్మానం చేయాలి. ఎమ్మెల్యేలు, ఎంపీలుగా బీసీలకు 42% కల్పించినప్పుడే ఈరోజు ఆ బీసీలు అనేది మీ మీద నమ్మకం కుదురుతుందని చెప్పేసి మేము సున్నితంగా మీకు విన్నవించుకుంటాం. మరి ఈరోజు ఎంపీటీసీకి వస్తానంటే వాళ్ళకు అసలు ఏమి ఎక్కడ ఉండాలన్నా వాళ్ళు పోటీ చేయడం తప్ప తర్వాత ఏం చేయాలో విధులు అసలు తెలియదు. జెడ్పీటీసీ అయితే పోటీ చేయడం తప్ప మరి ఏ ఒక మీటింగ్ పోయేది తప్ప వాళ్ళకి ఏం నిధులు వస్తున్నాయి ఏం కథ అని చెప్పేసి తెలియదు. మరి అటువంటి దానికి రిజర్వేషన్లు కల్పించినాక మేము మా వ్యక్తిగతంగా కానీ మా కానీ మేము దాది పెద్దగా మాకు బీసీలకు ఉపయోగపడుతుందని చెప్పేసి మేము అనుకుంటలేము. ఇంకా ఎప్పుడైతేనంటే పార్లమెంటులో చట్టసభల్లో చట్టబద్ధ 42% ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు కల్పించినప్పుడే బీసీలకు నిజమైన సాధికారత ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.